నమస్కారములు. నా ఆలోచనలు రామాయణంలోని ఒక చిన్న అంశాన్ని మనం ఇప్పుడు చూసుకుందాం. ఆకర్షణలు. భరతుడు అయోధ్యకు వచ్చి తండ్రి మరణించినందుకు చాలా దుఃఖించాడు. సీత రామ లక్ష్మణులను అడవికి పంపినందుకు తల్లియగు కైకేయిని నానా మాటలు అన్నాడు. రాజ్యాన్ని పాలించే అధికారం జ్యేష్ఠపుత్రుడైన రామునిదే కానీ తనది కాదని అన్నాడు. తిరిగి రాముని అయోధ్యకు గొని రావడానికి కోసం మంత్రులను, పురోహితులను, సైన్యాన్ని వెంట తీసుకొని అడవికి బయలుదేరాడు. త్రోవలో భరద్వాజుని ఆశ్రమం ఉంది. భరద్వాజుడు తన యొద్ద ఆతిథ్యం స్వీకరించవలసిందిగా భరతుణ్ణి కోరారు. భరతుడు అంగీకరించాడు. భరద్వాజుడు తన దివ్యశక్తి వలన మహాపట్టణాన్ని సృష్టించాడు. అందులో నాటకశాలలు, పలహారశాలలు, క్రీడారంగాలు మొదలైన వినోదాలు ఏర్పరిచారు. ఒక్కొక్క సైనికుడు స్నానం చేయాలంటే ఇద్దరు అప్సరసలు వచ్చి రెండు చేతులు పట్టుకొని తీసుకు వెళ్ళేవారు. భరతుని సైనికులు ఆ సుఖాలలో మునిగిపోయి, మాకు అయోధ్య వద్దు, రాముడు వద్దు, మేమిక్కడే ఉండిపోతామన్నారు. భరద్వాజుడు ఒక సభామండపం, అందులో ఒక రాజసింహాసనం ఏర్పరిచి భరతుని అక్కడకు రావించి కూర్చోమని సింహాసనం చూపించాడు. అందుకు భరతుడు, అది నేను కూర్చోవలసినది కాదు, అది రాముని ఆసనం, నేను ఈ మంత్రుల పక్కన కూర్చుంటాను అని చెప్పి మంత్రుల పక్కన కూర్చున్నాడు. భరద్వాజుడు చేసినటువంటి పరీక్షలో భరతుడు ఉత్తీర్ణుడైనాడు. ఒక కార్యాన్ని సాధించాలని బయలుదేరి నడుమ వచ్చే ఇతర ఆకర్షణలకు లోనై ఆశ్రమాన్ని మరచిపోతారు అనుకున్నారు చాలామంది. అలాంటప్పుడు భరతుని పాత్రను, భరద్వాజుని పరీక్షను గుర్తు చేసుకోవడం మంచిది. కాబట్టి ఎన్ని ఆకర్షణలకు వచ్చినా అలాంటి ఆకర్షణలకు లోను కాకుండా తను వచ్చినటువంటి కార్యం ఏంటి, తన అన్నం తీసుకొని వచ్చి సింహాసనాన్ని కూర్చోబెట్టాలనే ఒక తపన, అన్నదమ్ముల ఐక్యత రామాయణంలో చెప్పబడింది. తండ్రి కొడుకుల ప్రేమ రామాయణంలో చెప్పబడింది. భార్యాభర్తల అనుబంధానికి నిదర్శనం రామాయణంలో చెప్పబడింది. రామాయణం నిజంగా ఒక అద్భుతమైనటువంటి ఘట్టం, మనను నడిపించేటటువంటి ఒక మంచి మార్గంలో పెట్టేటటువంటి ఒక పుస్తకం. కాబట్టి రామాయణాన్ని అందరూ చదవాలి, దాన్ని ఆచరించాలి. మన సంస్కృతి సాంప్రదాయాలను మనం కాపాడుకోవాలి. మీకు కూడా నిజం అనిపిస్తే ఏ ఆకర్షణలకు లోను కాకుండా మనం జీవితంలో, మన జీవితాల్లో అనుకున్నది సాధించడానికి ముందుకు వెళ్ళడానికి ఏ ఆటంకాలు, ఏ అడ్డంకులు కూడా మనకు ఏమీ పని చేయకుండా పోవాలంటే ఇలాంటి రామాయణ పుస్తకాలు చదివితే మనకు కొంత ఆత్మవిశ్వాసం పెంపొందుతుంది, మనలో ధైర్యం వస్తుంది, మనం చేసే పని పట్ల ప్రేమ అభిమానం కూడా వస్తుంది. కాబట్టి మీకు నచ్చితే.